Hello HSW viewers, so ఈ రోజు గోదావరిఖని నుంచి విశ్రాంతి మేడం అలాగే విజయలక్ష్మి అమ్మగారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. Madam HSW embroidery machine purchase చేసి 1.5 year అవుతుందట. సో మేడం 1.5 year నుంచి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో మేడం, అమ్మగారు ఎలా ఉన్నారు?
హలో అండి.
బాగున్నాం చాలా.
సూపర్. HSW embroidery machine కొనక ముందు మీరు ఏం చేస్తుండేవారు?
యాక్చువల్లీ నేను హౌస్ వైఫ్‌నండి. నాకు బిజినెస్ చేయాలని ఒక ఎయిమ్ ఉండేదన్నట్టు. దాని ద్వారా నేను మా ఫాదర్ సజెషన్ తోటి ఇప్పుడు ట్రెండ్‌లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది, తీసుకుందాం అనేసి మేము సెర్చ్ చేయడం జరిగింది. చాలా వీడియోస్ చూసాము. ప్లస్ అలాగే కొన్ని వీడియోస్ చూసి హైదరాబాద్ వెళ్ళి కనుక్కోవడం కూడా జరిగింది. మాకు అవి అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఫస్ట్ థింగ్ HSW add మేము మిషన్ వీడియోస్ చూస్తున్నప్పుడు జస్ట్ చూసి నేను హెడ్ ఆఫీస్కి కాల్ చేయడం వల్ల హైదరాబాద్ నుంచి నాకు కరీంనగర్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది అన్నట్టు. నేను కరీంనగర్కి అప్రోచ్ అయ్యి రమేష్ గారి ద్వారా నేను HSW machine తీసుకోవడం జరిగింది.
రైట్. సో మీకు HSW embroidery machine అనేది చాలా బాగా నచ్చింది అన్నమాట. సో మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే వచ్చాయి మేడం. సో అన్నిట్లో పర్టికులర్గా HSW అనేది మీకు ఎందుకు స్పెసిఫిక్గా నచ్చింది?
ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను HSW machine తీసుకోవడానికి కారణం ఏంటి అని అంటే, చాలా మంది చాలా పబ్లిసిటీ చేశారు HSW గురించి వెళ్ళి. అందరూ కూడా వివిధ రకాల వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టడము చేశారు. అన్నీ కూడా నాకు ఎలా అనిపించాయి అంటే, నేను వెళ్ళిన 2-3 షాప్స్లోకి నాకు తెలిసింది ఏంటి అంటే అవన్నీ కూడా అసెంబ్లీ ఫిట్టింగ్ లాగా అనిపించాయి అన్నట్టు.
ఓకే.
నాకు చాలా మట్టుకు డమ్మీ లాగా అనిపించింది. నేను పర్టికులర్గా వెళ్ళి చూసి ఆ సౌండింగ్ అవన్నీ చూడడం జరిగింది. HSW machines నేను ఎన్నో సెర్చ్ చేశాను. 1.5 year maybe 2 years back నేను సెర్చ్ చేసినప్పుడు నాకు ఎలాంటి వీడియోస్ అనేటివి నాకు only HSW machine Kapadia sir వాళ్ళ మట్టుకే నాకు తన డెమో కనిపించింది అన్నట్టు. నేను దాన్ని బేస్గా తీసుకొని నేను నా లొకాలిటీ ఏరియాలో లోకల్లో ఎక్కడైతే ఉందని కనుక్కొని నేను కరీంనగర్కి వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఒక వీడియో తీసి నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు రమేష్ గారు రిసీవ్ చేసుకున్న పద్ధతి చాలా బాగా నచ్చింది. న్యాచురల్గా అంటే ఇట్లా నమ్మేసామన్నట్టు మేము అతను చెప్పిన దానికి నమ్మేసి తన డెమో ఒకసారి నేను మిషన్ చూసినప్పుడు నాకు ఆ మిషన్ సాఫ్ట్నెస్ అనేది చాలా నచ్చింది. తన దగ్గర నేను మిషన్ చూసిన వర్క్కి ఇంకా అది నేను ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకున్న వర్క్కి టోటల్ నాకు గోదావరి ఖనిలో లక్ష్మీనగర్లో ఉన్న ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ కంటే నెంబర్ 1 మిషన్ నాది అని చాలా మంది కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఇది నా బెస్ట్. అంటే నేను మిషన్ తీసుకున్న, నేను ప్రతిసారి ఒక డిజైన్ నేను ప్రజెంట్ చేసినప్పుడు నాకు వచ్చే ఫస్ట్ కాంప్లిమెంట్ ఏంటి అంటే, మీ డిజైన్ అనేది ఒక ఓన్లీ మీ డిజైన్ మట్టుకే టోటల్ ఆల్ ఓవర్ గోదావరి ఖనిలో చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే కాస్ట్ కాడ బార్గింగ్ చేసే వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి నా డిజైన్ కోసం అనేది అడగడం జరుగుతుంది అన్నట్టు. ఇది నేను మనీ గెయిన్ చేయడం కంటే నేను ఎక్కువ రిసీవ్ చేసుకొని సాటిస్ఫై అవ్వగలుగుతున్నాను అన్నట్టు హెచ్ఎస్డబ్ల్యూ వల్ల. ఇంకొకటి వన్ మోర్ థింగ్ ఏంటి హెచ్ఎస్డబ్ల్యూలో అంటే ఫినిషింగ్ అనేది చాలా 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 నీట్గా వస్తుంది. అంటే మనం ప్రజెంట్ చేస్తాము ఒక పార్ట్ అయితే, మిషన్ తను ఇచ్చే ప్రజెంటేషన్ అనేది 75% అంత మంచిగా ప్రజెంట్ చేస్తుంది అన్నట్టు మిషన్ అనేది.
సో లైక్ మేడం, మీకు అసలు ఎంత ప్యాషనెట్గా మీరు సర్చ్ చేసి హెచ్ఎస్డబ్ల్యూ కొన్నారనేది ఈ ఇంటర్వ్యూలో మాకు తెలిసిపోతుంది. ఎందుకంటే లైక్ వేరే మిషన్స్తో పోలిస్తే కానీ మీది ఈ మిషన్ మాత్రం చాలా బెటర్ అని అంటున్నారు. సో లైక్ ఫినిషింగ్ కానీ లేకుంటే రిసీవింగ్ నేచర్ కానీ, రైట్. ఇప్పుడు మీరు మిషన్ ఏదైతే హెచ్ఎస్డబ్ల్యూ పర్చేస్ చేశారో మీరు అనుకున్న రోజు డెలివరీ అయిపోయిందా?
యా అండి, నేను వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా మేము జస్ట్ చూసి వద్దామని అనుకున్నాము. వెళ్ళడం జరిగింది. కాస్ట్ గురించి ఎట్లాంటి మాకు బార్గెనింగ్ చేయాలనిపించలేదు. ఎందుకంటే ఫస్ట్ మనకి ప్రోడక్ట్ అనేది కరెక్ట్ వచ్చింది అనుకోండి, దాని గురించి మనకి ఎటువంటి నష్టం ఉండదు. అందుకోసం అనేసి మేము ఎలాంటి బార్గెనింగ్ కూడా చేయలేదు. సార్ ఎలా అయితే మాకు ప్రజెంట్ చేశారో మేము దానికి అప్పటిదప్పుడే మా చేతిలో ఫైనాన్షియల్గా మేము స్ట్రాంగ్ కాకపోయినా కూడా మేము యాక్సెప్ట్ చేసేసి మాకు వెంటనే ప్రోడక్ట్ కావాలి, మా పేరు మీద ప్రోడక్ట్ బుక్ చేయండి అంటే ఇచ్చేసాం. మా దగ్గర ఉన్న సర్టెన్ అమౌంట్ ఇచ్చేసి నెక్స్ట్ 2 డేస్లో రావడంతో సార్ అన్నారు, వచ్చిందండి 15 డేస్ కంటే ముందే మీ స్టాక్ వచ్చింది, మీరు తీసుకెళ్ళిపోవచ్చు అంటే ఓకే పంపించేయండి అంటే మేము అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మాకు ఇక్కడ ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఎక్కడ దొరకని సర్వీస్ అనేది హెచ్ఎస్డబ్ల్యూలో దొరుకుతుంది అన్నట్టు.
రైట్, సూపర్ మేడం. ఎందుకంటే నేను ఇన్ని ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేశాను. సో ఈ కంపెనీలో వచ్చాక చాలా మంది ఇంటర్వ్యూస్లో నేను చూశాను, చాలా మంది మేడమ్స్ కూడా చెప్పారు వేరే మిషన్స్తో పోలిస్తే ఈ మిషన్లో మాత్రం సర్వీస్ అనేది వాళ్ళు చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో అయినా, ఫెస్ట్ సిచ్యువేషన్లో అయినా, ఎలాంటి టైం అయినా సరే సర్వీస్ అనేది మాత్రం చాలా బాగుంది అని. సో పర్టికులర్గా అందరు కస్టమర్స్ చెప్పేది, ఎవరైతే ఈ మిషన్ కొన్నారో మేడమ్స్ అందరు చెప్పేది, సో మిషన్ కొనడం గొప్ప కాదు, సో మిషన్కి సర్వీస్ ప్రొవైడ్ చేయడం మాత్రమే చాలా అంటే చాలా కావాలి అని అన్నారు చాలా మంది మేడం.
యా
సో ఏదైతే నేను మీ మాటల్లో విన్నానో అది అయితే ఇక్కడ చాలా కనిపించింది.
ఎందుకు అంటే మేము వెళ్ళంగానే రమేష్ అన్న ఏంటి అంటే మేము అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, తనే దగ్గరుండి తీసుకొచ్చి ఎట్లా అనంటే ఒక వస్తువు తన సొంత వస్తువు అయితే ఎట్లా కాపాడతామో అట్లా తీసుకొచ్చి ఫిక్స్ చేసి ఆ రోజంతా స్టే చేసి తన వే ఆఫ్ టీచింగ్ మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నాకు యాక్చువల్గా టచ్ లేదు, మిషన్ అనేది టచ్ లేదు అన్నట్టు. ఓన్లీ fashion డిజైనింగ్ ఫ్యాషనేటెడ్ అంతేగాని మనకి మిషన్స్ అనేటివి టచ్ లేదు. ఆయన చెప్పే పద్ధతి ద్వారా కంప్లీట్ ఆల్ ఓవర్ నాకు ఆ ఒక్క డేలోనే స్టిచ్చింగ్ కూడా అనేది వచ్చేసింది అన్నట్టు. అంటే మనం బ్లౌజ్ మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలి without any knowledge of computer embroidery తను చెప్పిన తీరు అంత తొందరగా నేను నెక్స్ట్ డే ఇప్పటి వరకు తను చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఒక్క బ్లౌజ్ కూడా మిస్టేక్ చేయలేదు అన్నట్టు. ఈవెన్ ఎట్లాంటి మిస్టేక్ అంత పర్ఫెక్ట్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంత సింప్లిఫైడ్గా ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి అన్నట్టు.
సో ఏంటంటే మేడం, మీరు వన్ డేలోనే నేర్చుకోవడం జరిగింది అండ్ ఫాస్ట్గా ఏంటంటే వన్ ఇయర్లో మాత్రం ఆపరేటింగ్లో పర్ఫెక్ట్ అయిపోయారు. ఇంకా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అయిపోయారు.
పర్ఫెక్ట్.
రైట్ మేడం, ఇప్పుడు లైక్ HSW embroidery machine తీసుకొచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో మీరు పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేశారు?
యాక్చువల్లీ సార్ నేను పర్ డేలో వచ్చేసి మనం మామూలుగా నేను ఇది ఇక్కడ ఏంటి అంటే మనం న్యాచురల్గా మా యొక్క ఎక్స్పీరియన్స్ అనేది మేము షేర్ చేస్తున్నాము. పర్ డే వచ్చేసి ఒక హెవీ బ్లౌజ్ అయితే నేను డైలీ వన్ వేయగలుగుతున్నా. అంటే డైలీ అంటే ఈవెన్ నా వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని 9 to 9 ఆ టైం తీసుకుంటే వన్ బ్లౌజ్ వేయగలుగుతున్నా అన్నట్టు. లేదు ఇంకా ఎక్స్ట్రా బ్లౌజెస్ అని అంటే చిన్న చిన్న డిజైన్స్ అయితే I will go for 3 blouses.
Okay,
ఇంకొకటి ఇందులో సూపర్ గుడ్ క్వాలిటీ ఏంటి అంటే 24 అవర్స్ మిషన్ స్టార్ట్ చేసినా కూడా ఎట్లాంటి ప్రాబ్లం ఇవ్వడం, సౌండ్ సిస్టంలో కానివ్వండి, డిజైన్లో కానివ్వండి, థ్రెడ్డింగ్లో కానివ్వండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఇవ్వట్లేదు అన్నట్టు మిషన్. అది చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే ఫస్ట్ ఒక బిజినెస్ చేసే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రోడక్ట్ అనేది స్టాండర్డ్గా ఉండాలంట.
good quality.
HSW goes to first place in standard అని నాకు అనిపించింది అన్నట్టు.
Yes, super madam, super. So ఎందుకంటే మీ ఎక్సైట్మెంట్లోనే ఇది కనిపిస్తుంది HSW number 1 అనేది. So super. So మీరైతే తరోలీ ఎంజాయ్ చేశారు ఈ మిషన్ వచ్చినప్పటి నుంచి.
యా,
రైట్, ఇన్ని అవర్స్ నడిచినా కానీ మీకు హీటేజ్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎలాంటి ప్రాబ్లం లేదు.
మేడం, అయితే మీరు మిషన్ పర్చేస్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో మీకు సర్వీస్ సపోర్ట్ అయినా, టెక్నికల్ సపోర్ట్ అయినా, హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా ఎలా అనిపించింది? ఒక్కసారి మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఫస్ట్ థింగ్ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్పాలనుకునేది ఏంటి అంటే ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే only not for house wives, unemployees ఎవరున్నా కూడా go for HSW for business. ఇది ఎంత ప్రాఫిట్ ఇస్తుంది అని అంటే మనము ఎలాంటి పెట్టుబడి లేకుండా అంటే ఒక సింగిల్ చిన్న అమౌంట్ తోటి ఎంతో పెద్ద బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. దీనికి మనకి HSW team వాళ్ళు అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
ఎలా అంటే ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇందులో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఫేక్ అనేది ఉండదు. ఇప్పుడు మన దగ్గర పర్చేస్ చేసుకోవాలి, వాళ్ళు ప్రోడక్ట్ పర్చేస్ చేసుకోవాలని ఎలాంటి మాయమాటలు చెప్పడం అట్లా ఏముండదు అన్నట్టు. మీరు కంప్లీట్లీ 100% మీరు నమ్మేసి ఈ ప్రోడక్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే మీకు చిన్నగా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా HSW team అనేది విత్ ఇన్ అవర్స్లో మీకు మీ లొకాలిటీలో ఉన్న ఎలాంటి బ్రాంచెస్ నుంచి అయినా కూడా మీకు టీం అనేది పంపించడం జరుగుతుంది. ఎలాంటి డిలే అనేది ఉండదు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే మీకు అత్యవసర పరిస్థితుల్లో ఒకవేళ మీకు మిషన్ అనేది టైం పడుతుంది అని అంటే మనకి ఇంకొక ఆల్టర్నేట్ కూడా వీళ్ళు అందివ్వడం జరుగుతుంది. ఎలాంటిగా మనకి బిజినెస్కి లాస్ అవ్వడం అనేది అయితే ఉండదండి. నేనైతే ఇంత 2 ఇయర్స్లో నేను పడ్డ స్ట్రగుల్లో ఇలాంటి HSW machine మనకు అందించే సర్వీస్ని అయితే నేను ఎక్కడా చూడలేదు. అండ్ నేను ఇప్పుడు పొందుతున్నాను, ఇస్తున్నారు, ఇంకా ఇస్తారని నేను అనుకుంటున్నాను. I really thank to HSW team.
Okay madam, so thank you madam, thank you so much. ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సో HSW family వాళ్ళకి అలాగే కొత్తగా మిషన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you madam, thanks a lot. Vishranthi garu, so me 1 year నుంచి మీరు మంత్లీ ఎంత సంపాదించారు ఈ మిషన్ పైన?
యాక్చువల్లీ సార్, నేను ఎప్పుడు కూడా ఫైనాన్షియల్గా నేను నాకు ఒకటే నేను చెప్పాను, ఒకటే ఏంటి అని అంటే ఇంకా ఈ మిషన్ ద్వారా నేను నా బిజినెస్ అనేది ఇంకా గ్రోత్ చేయాలి అనుకుంటున్నా. ఇప్పుడు చూసే వాళ్ళకి కావాలి కాబట్టి నేను చెప్తున్నాను, డ్యామ్ షూర్ 100% డైలీ 1000 రూపీస్ ఎక్కడికి వెళ్ళవండి. ఇంకా మన వర్క్ అనేది ఇంప్రూవ్ చేస్తూ ఉంటే కంపల్సరీ 3000 4000 గెయిన్ చేయొచ్చు పర్ డే. ఇంకొకటి ఏంటంటే సీజన్స్లలో it runs more, ఇంకా ఎక్కువ పెట్టుబడిని ఇస్తుంది అన్నట్టు. మ్యాక్సిమంలీ మనం ఏంటి అంటే ఒక పర్ మంత్కి 90,000 75,000 కంపల్సరీ గెయిన్ చేయొచ్చు ఈ మిషన్ ద్వారా. ఎలాంటి డౌట్ ఉండదు. అసలు మిషన్ తీసుకున్న వాళ్ళు ఖాళీగా ఉండే ప్రసక్తే లేదు.
Right, super madam. So సీజన్లో అయినా అన్ సీజన్లో అయినా డెఫినెట్గా సీజన్లో అయితేనేమో 75,000 to 80,000, అన్ సీజన్లో అయితే 30,000 to 40,000 అయితే డెఫినెట్గా ఎర్న్ చేస్తారు.
యా, మనం ఇన్వెస్ట్ చేసేది ఒకటేసారి. అయితే ఇందులో ఒక ప్రాబ్లం ఏమొస్తుంది అంటే మీరు బయట వాటికి ఇక్కడికి టాలీ చేసుకొని కన్ఫ్యూజన్లో పడుతున్నారు. ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదండి. మీరు గుడ్డిగా వెళ్ళిపోవచ్చు. మీకు అలాంటి, ఎందుకంటే ఇంతమంది చెప్తున్నారు HSW machine ఇది అనేసి. ఈవెన్ ఇప్పుడు కంప్లీట్గా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. మేము తీసుకున్నప్పుడు HSW కోసం అనేసి మేము ఎంత కష్టపడ్డామంటే HSW machine అనేది అసలు ఆ వర్డ్ మా చెవిలో పడడమే అసలు మా అదృష్టం అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోడక్ట్ మేము గుడ్డిగా నమ్మి తీసుకుంటే ఆ రోజుల్లో వేరే కంపెనీ వాళ్ళది తీసుకున్నా కూడా అది ఏదైనా కూడా ఇప్పుడు మేము చాలా బాధపడుతుండే కావచ్చు. ఇలాంటి అంటే మన వర్క్ని ఒకరు నమ్మారంటే మన బిజినెస్ అనేది ఎప్పటికైనా కూడా గ్రోత్ అవుతుంది అనేసి గ్యారంటీ ఇవ్వచ్చు అన్నట్టు మనం.
దీనివల్ల మనకి ఏంటి అని అంటే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, తీసుకొచ్చుకోవచ్చు. ఇంకో ఏంటి అంటే ఇలాంటి మిషన్స్ మీరు ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే ఇంకొక మిషన్ కూడా ఇన్వెస్ట్ చేసే అంత ఎదిగిపోతారు అన్నట్టు ఫస్ట్ది.
రైట్, సూపర్ సూపర్ మేడం, చాలా బాగా చెప్పారు మేడం. సో మీరు ఈ HSW embroidery machine purchase చేసినప్పుడు ఇంత అమౌంట్ ఎర్న్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేస్తారా?
యాక్చువల్లీ మేము ఇంత అమౌంట్ అనేసి ఏం పెట్టుకోలేదండి. మేము ఇది ప్యాషన్ కోసం చేశాను, అంటే ఒక నా అంబిషన్ అనేది దానికోసం చేశాను. ఎప్పుడూ డబ్బుల గురించి ఇలా ఆలోచించలేదు. కానీ ఈ మిషన్ తీసుకొచ్చినాక నాకు అర్థమైంది ఏంటి అంటే దీంట్లో చాలా ఇన్కమ్ అనేది ఉంటుంది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయనంత ఇన్కమ్ ఉంటుంది, అంటే చెప్పలేము. కంపల్సరీ ఈ మంత్లో ఇంతకంటే ఎక్కువ సంపాదిస్తాం. యాక్చువల్లీ ఏంటంటే మన చేతిలో డబ్బులు లేని రోజు ఉండదు అన్నట్టు మిషన్ వచ్చినాక.
విశ్రాంతి గారు, ఇప్పుడు మీ దగ్గర అయితే కొత్త కస్టమర్స్, పాత కస్టమర్స్ వస్తూనే ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే మీ డిజైన్స్ కి చాలా మంది లైక్ ఏంటంటే చాలా బాగుంది అని చెప్పారు.
యా,
సో ఇందులో మీకు ఎలాంటి చేంజెస్ అనిపించాయి?
మీ డిజైన్ బాగుంటుంది, మీ డిజైనే బాగుంటుంది. అంటే ఈ టోటల్ మా గోదావరిఖని చాలా ఇయర్స్ అవుతుంది, చాలా ఇయర్స్, ఇంకా చాలా ఇయర్స్ అంటే కొన్ని ఇయర్స్ ఆఫ్ ఈ ఫ్యాషన్ డిజైనింగ్లో అలాంటి ఒక స్పెసిఫిక్ వర్డ్ మనం ఒక వినడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం అన్నట్టు. మనం మన వర్క్ బాగుంది అంటే ఇంతకు ముందు వాళ్ళకంటే, అంటే నేను టాలీ చేసి చూసాను అన్నట్టు. మన దగ్గరకు వచ్చే వర్క్స్ చూస్తే ఏంటి అంటే మన వర్క్కి తన వాళ్ళ వర్క్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నట్టు. Neat finishing work with certain short టైంలో ఇస్తుంది అన్నట్టు మనకి డిజైన్ అనేది.
సో మేడం, ఇప్పుడు ఏంటంటే ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీరు పర్చేస్ చేశాక మీలా ప్యాషనెట్గా వర్క్ చేయాలి, మీలా బిజినెస్ చేసి ఎంతో కొంత సంపాదించాలి, హౌస్ వైఫ్గా ఉంటూ కూడా సంపాదించుకోవాలి అనుకునే మేడమ్స్కి మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఒక్కసారి మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
యాక్చువల్గా మీకు ఎవరికైనా కూడా బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఒక మంచి బిజినెస్ కోసం వెతుకుతున్నారు అంటే first I will suggest computer embroidery, that also for HSW అండి. ఎందుకు అని అంటే హెచ్ఎస్డబ్ల్యూలో మీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు. ఎలాంటి అంటే మీరు ఇంకొక థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి అంటే మనము అండ్ ఇంకొకటి హెడ్ ఆఫీస్, ఇంకొక థర్డ్ పర్సన్ అనేది ఎంటర్ అవ్వరు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. టీమ్ అనేసి వచ్చేసి ఇన్కమ్ అనేది కంపల్సరీ అందరూ బిజినెస్ స్టార్ట్ చేసేది ఇన్కమ్ కోసమే. ఇన్కమ్ అనేది మటుకు కంపల్సరీ మీరు అనుకున్న దానికంటే ఒక 10% మీరు ఎక్కువ గెయిన్ చేస్తారని అయితే నేను చెప్తాను. మీరు ఇవాళ 1000 అనుకుంటే అది మీకు ఒక 1 వీక్లోనే 10,000 వచ్చే అంత beautiful work and speedup work ఇది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి ఇందులో కూడా మనకి ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే ఇంత బడ్జెట్ లేదు అని కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మనకి హెచ్ఎస్డబ్ల్యూ అనేది కూడా సర్టెన్ సర్టెన్ అమౌంట్స్ నుంచి వెళ్ళి మనకి ఈ మిషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు కంపల్సరీ హెచ్ఎస్డబ్ల్యూని నమ్మి ఎలాంటి వర్క్ అయినా స్టార్ట్ చేయొచ్చు.
Super madam, super. So మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, సో ఇది ఏంటంటే కొత్తగా మిషన్ పర్చేస్ చేసుకునే మేడమ్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. రైట్ అమ్మగారు, మేడం ఇంత అమౌంట్ సంపాదిస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది అండ్ మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా అంటే చానా హ్యాపీ. ఎందుకంటే మాకు దాని గురించి తెలవకున్నా గూడా ఏందంటే చేయగలుగుతున్నామంటే ఇంకా అద్భుతం అనిపిస్తుంది. మామూలుగా నేను ఫస్ట్ వచ్చేసి మామూలు టైలరే. ఇక మేము మామూలు టైలర్ నుంచే సరే ఇది తీసుకుంటే బాగుంటదేమో అన్న ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మా పాప దానికి కనెక్ట్ అయిపోయింది. దాని తర్వాత తీసుకుందాం అనుకున్నా. కానీ నాకు వస్తదా రాదా అని నేనే అనుకునేదాన్ని. నేను దాన్ని ఆపరేటింగ్ చేయలేకపోతే కావచ్చు అంటే నాకు చెప్పారు సార్ వాళ్ళు. వెళ్ళిపోయి అట్లనే ఆటోమేటిక్‌గా తీసుకున్నాం. అసలు అమౌంట్ గురించి ఆలోచించలే. అసలు ఈ ఏరియాలో నడుస్తదా మరి ఒక అంటే సిటీలో లోపల ఉంటే బాగుండు కావచ్చు అనేది.
యాక్చువల్లీ డిజైన్స్ అనేటివి యూఎస్ఏ, ఇటలీ దాకా వెళ్తున్నాయి అన్నట్టు.
హ్మ్.
Yeah, super. So
మాకు
ఆ!
madam,
USA నుంచి కూడా ఆర్డర్స్ అనేటివి వస్తూ ఉంటాయి అన్నట్టు. వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ద్వారా పంపివ్వడం అట్లా జరుగుతుంది. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ అనేటివి ఎక్కువ అవుతాయి అనేసి ఫ్రెండ్స్ ద్వారా ఆర్డర్ ఇచ్చి ఎట్ ఎ టైం 4-5 బ్లౌజెస్ వేసుకొని 6 మంత్స్కి ఒకసారి మేము ఎవరైనా వచ్చినప్పుడు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా ఇటలీకి కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి నెక్స్ట్ మంత్ వాళ్ళు వస్తుండ్రు, ప్లాన్ చేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టామన్నట్టు.
super madam, మీ హార్డ్ వర్క్, మీ డెడికేషన్, మీ ప్యాషనేట్ అనేది ఏదైతే ఉందో డెఫినెట్గా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ త్రూ వరకు మీ డిజైన్స్ వెళ్తున్నాయంటే మీ డిజైన్స్ ఎంత బాగా వేశారు అంటే లైక్ ఈ మిషన్ మీద ఇంత డెడికేషన్తో, ఇంత ప్యాషనేట్గా ఓవర్ నైట్స్, స్లీప్లెస్ నైట్స్ కూడా వర్క్ చేసి మంచి మంచి డిజైన్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే చాలామంది కస్టమర్స్ ఇంక్రీజ్ అయ్యారు. అండ్ ఆ విషయం ఏదైతే ఉందో అమ్మగారి ఫేస్లో అలాగే మేడం మీ ఫేస్లో మాకు 100% కనిపిస్తుంది మీ హార్డ్ వర్క్. అండ్ రీసెంట్గా HSW embroidery నుంచి అయితే విస్కోస్ థ్రెడ్స్ అయితే లాంచ్ అయ్యాయి, HSW threads.
yeah!
So ఆ థ్రెడ్స్తో మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు?
యాహ్! నేను అది చాలా సాఫ్ట్‌గా ఫీల్ అవుతున్నాను. యాహ్! అది ఏంటి అంటే మంచి మనకి ఏంటి అంటే రాయల్ కంటే ఎక్కువ షైనింగ్ అనేది ఉంటుందంట. నేను ఎప్పుడైనా కూడా కస్టమర్స్‌కి ప్రిఫర్ చేసేది ఏంటి అంటే HSW threads use చేయండి అనే చెప్తా. ఎందుకంటే జరీ కంటే they will give more shining and more life అన్నట్టు. లాంచ్ చేసిన HSW threads వల్ల మాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ అనేటివి రావడం కూడా జరిగింది. వర్క్ ఆల్సో ఏంటంటే వాళ్ళందరూ చూసి ఇది మగ్గం వర్కా, ఇంత షైనింగ్ వస్తుంది, ఇది జరియా అని కూడా అనడం జరుగుతుంది అన్నట్టు.
సో మీరైతే థ్రెడ్స్తో చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేడం.
Yeah!
చాలా.
సో డెఫినెట్గా మీకైతే మంచి మంచి
Not only threads, HSW provide చేసే ప్రతి ఒక్క ఫెసిలిటీ తోటి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే HSW చాలా ఏంటి అంటే చాలా ఆచితూచి ఒక స్టెప్ వేయడం జరుగుతుంది. ఇట్లాంటి ఇండస్ట్రీ నేను చూడలేదనే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇంత హానెస్ట్గా హార్డ్ వర్క్గా చేసే ఇండస్ట్రీ లేదు. ఎందుకంటే నేను బయట ఎంబ్రాయిడరీ మిషన్స్ అంటే మాకు వినబడుతుంటాయి కామెంట్స్, ఇట్లా ఇట్లా ఉంటాయి, ఏం ఫెసిలిటీ ఇవ్వట్లేదు, వాళ్ళే మళ్ళీ ప్రైవేట్గా చేయించుకోవాలి అట్లా అనేసి. కానీ ప్రతి ఒక్కటి ఏది ఇంట్రడ్యూస్ చేసినా కూడా అందులో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది అన్నట్టు. ఆ స్పెషాలిటీ అనేది మా కస్టమర్స్ని ఆకట్టుకుంటుంది అన్నట్టు.
ఓకే మేడం, సో ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ప్లే స్టోర్కి వెళ్ళి HSW యాప్లో మీ ఎంబ్రాయిడరీ మిషన్ని రిజిస్టర్ చేసుకోండి.
యా.
రిజిస్టర్ చేసుకోవడం వల్ల మీకు ప్లే స్టోర్లో ఆ అప్లికేషన్ లభిస్తుంది. ఆ అప్లికేషన్లో ఏంటంటే మీకు కావాల్సిన కొత్త కొత్త డిజైన్స్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Yeah.
And 1 year subscription free అందులో. సో డెఫినెట్గా మీకు కావాల్సిన కొత్త డిజైన్స్ అయితే అందులో దొరుకుతాయి. సో డెఫినెట్గా మీరు రిజిస్టర్ చేసుకుంటే okay done. In case register చేసుకోకుంటే register చేసుకోండి.
already మాకు ఏంటి అంటే హెడ్ ఆఫీస్ నుంచి వెళ్ళి ఫస్ట్ మిషన్ వచ్చినప్పుడే ఇన్స్టాల్ చేయించడం జరిగింది అన్నట్టు. అందులో మేము డిజైన్స్ని కూడా తీసుకుంటున్నాం అన్నట్టు. ఏంటి అంటే అప్డేటెడ్గా ఉంటారు అన్నట్టు. రమేష్ అన్న ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది అప్డేటెడ్గా ఇస్తూ ఉంటాడు అన్నట్టు. తనది హార్డ్ వర్క్ కూడా చాలా. మాకు ఏంటంటే ఇప్పుడు మాకు గోదావరిఖని ఏరియాలో మేము ఇంతమంది, నాకు యాక్చువల్లీ తెలిసి maybe I'm second candidate in Godavarikhani that I brought HSW machine. అప్పటి నుంచి ఇప్పటి వరకు తను హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నాడు. మాకు అంటే తనకి నేను 1 year అయిపోయింది కదా, నేను ఎందుకు ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలి అని అట్లా ఏం లేదన్నట్టు, ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి అని అట్లా ఏం లేదు. ఎప్పుడు కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వెంటనే పోస్ట్ చేస్తాడు, లేకపోతే చెప్పడం, కాల్ చేసి చెప్పడం జరుగుతుంది అన్నట్టు అట్లా.
సూపర్ మేడం. సో ఫైనల్గా ఏంటంటే మీ సర్వీస్ ద్వారా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇంత మంచి ప్రోడక్ట్ కనిపెట్టిన మన తపన్ గారికి అలాగే మన HSW family మెంబర్స్కి ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
Actually I'm very thankful to sir first, and next total complete HSW team members ప్రతి ఒక్కరికి. ఈవెన్ ఎందుకంటే ప్రతి ఒక్క అందులో ఉన్న ప్రతి ఒక్క వర్కర్ కష్టపడితేనే మేము ఈ రోజు ఇంత గొప్ప మిషన్ని మేము ఆస్వాదించగలుగుతున్నాము, అందరికీ చూపెట్టగలుగుతున్నాము, అందరిలో మేము ఒక యూనిక్ పర్సన్స్గా నిల్చోగలుగుతున్నాము, మా యొక్క డిజైన్స్ అనేటివి యూనిక్గా మేము చూపెట్టగలుగుతున్నాము. నాకు తెలిసి యూనిక్కి మించిన బ్యూటీ అనేది ఏమి ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే అందరితో మనం కంపారిజన్ నార్మల్గా అందరితో మింగిల్ అయి ఉంటే అందులో పెద్ద స్పెషాలిటీ ఏమి ఉండదు. బట్ HSW అనేది యూనిక్. నేను చాలా చాలా thankful to total complete HSW team and sir. అంత గొప్ప మనకు ఆప్షన్ ఇచ్చి ఇంత గొప్ప మిషన్ అందించిన ఈ మిషన్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున I'm very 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 thank you. Tapan sir గారికి అయితే I'm very thank you. Thank you sir, ఇంత గొప్ప ఆపర్చునిటీ ఇచ్చి నా యొక్క ఈ మెసేజ్ని అందరికీ అందించేటట్టు చేసినందుకు thank you, thank you sir, thank you so much.
Thank you madam, thank you, thanks a lot. అసలు మీ ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. లైక్ కొత్తగా ఎవరైతే Machine కొనే వాళ్ళకైనా లేకుంటే ఎవరైనా HSW embroidery machine గురించి తెలుసుకునే వాళ్ళకైనా ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది.
Yeah.
సో ఇంత మంచి బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన అమ్మగారికి అలాగే విశ్రాంతి మేడంకి మా HSW embroidery తరపున అయితే ప్రత్యేక ధన్యవాదాలు madam. Thank you, thanks a lot. And ఈ 1 ఇయర్ నుంచి అయితే మీరు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారు, కొత్త కస్టమర్స్ వస్తున్నారు. సో ఒక్కసారి ఆ డిజైన్స్ ఏవైతే మీరు వేశారో మా HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
Yeah, compulsory sir. Hi అండి, ఇది వచ్చేసి నేను మిషన్ తీసుకున్నాక ఫస్ట్ డిజైన్, అంటే మిషన్ తీసుకున్నాక నేను స్టార్ట్ చేసిన డిజైన్ ఇది. అంటే ఈ డిజైన్ ద్వారానే మీకు అర్థమైపోతుంది HSW వాళ్ళు మనకి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు అంటే ఎవరికి కూడా సాధ్యం అవ్వదు ఇంత నీట్ ఫినిషింగ్ తోటి. మనం ఈ డిజైన్ ద్వారానే తెలిసిపోతుంది వాళ్ళు మనకి ఎంత గొప్ప ట్రైనింగ్ అనేది వన్ డేలోనే ప్రొవైడ్ చేస్తుంది. It's not impossible thing. అంటే ఏం తెలియని వాళ్ళు ఇంత పెద్ద డిజైన్ని ఒక్క డేలోనే, మిషన్ కొన్న ఒక డేలోనే వేయడం అనేది I'm very happy. ఇది నా ఫస్ట్ డిజైన్ అండి. ఇది నేను నాకు సాధ్యమైనంత వరకు నేను ఎవరికి ఇవ్వకుండానే దాచిపెట్టుకుంటున్నాను. Thank you ఈరోజు ఈ అందరికీ చూపెట్టే అవకాశం ఇచ్చినందుకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి this is my ఇంకొకటి ఈ డిజైన్ వచ్చేసి నేను ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్న డిజైన్ బ్రైడల్ అండి. చాలా మంది ఈ డిజైన్ని చూసి ఎక్కడ వేయించారు మగ్గం వర్క్ అనేసి నన్ను అడుగుతున్నారు. మీరు చూస్తే మీకు తెలిసిపోతుంటుంది. It's give neat finish. ఇదంతా కూడా HSW వల్లనే జరిగిందండి. ఇది వచ్చేసి మీకు కనిపిస్తుంది మగ్గం వర్క్ లుక్ అనేది కనిపిస్తుంటుంది, కానీ ఇది అందరు అనుకుంటారు ఇది మగ్గం వర్క్ అనేసి. చాలా మంది అడగడం జరిగింది మగ్గం వర్క్ అనేసి. నేను ఒక 20-30 బ్రైడ్స్కి డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. They feel very happy in their special occasion అండి. సో ఇదంతా కూడా ఆ స్పెషాలిటీ అంతా కూడా HSW team వాళ్ళకే వెళ్తుంది. సో ఇది వచ్చేసి రాధాకృష్ణదండి. చాలా మంది మనకి అదర్ కంట్రీ అంటే నేను ఇందాక ఇంటర్వ్యూలో ఇచ్చినట్టు USA, Italy నుంచి దీనిపై చాలా ఆర్డర్స్ నాకు రావడం జరిగింది అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు మన ట్రెడిషనల్ని అక్కడ మెయింటైన్ చేయాలని ఈ ఇట్లాంటి బ్లౌజెస్ అనేటివి చాలా తీసుకుంటున్నారు. This is Radhakrishna. చాలా మంది మనకి అదర్ కంట్రీ నుంచి వెళ్ళి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది ఈ డిజైన్ అనేది. ఇక్కడ చాలా తక్కువ అయిపోయింది, but they love this design very much అండి. సో ఫినిషింగ్ ఆల్సో చాలా అంటే చాలా నీట్గా వచ్చింది అనేసి ఒక నా దగ్గర నుంచి ఒక 5-6 అనేటివి ఒక స్ట్రీట్ వాళ్ళే తెప్పించుకోవడం జరిగింది, యూనిఫామ్ కోడ్ లాగా. So this is the final look of this design.